అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు బంగారం ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత తగ్గిందో, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రమూ ఆలస్యం చేయకుండా ప్రజెంట్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర మూడు లక్షల నలభై వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు ఐదు వేల రూపాయలు అయితే రేటు పడిపోయింది ఫ్రెండ్స్ ఒక కిలో వెండి ధర పైన. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎంత పలుకుతుందంటే లక్ష నలభై ఒకటి వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద అయితే పలుకుతుంది. రేట్ ఎంత పడిపోయిందంటే రెండు వేల వంద రూపాయలు రేటు పడిపోయింది ఫ్రెండ్స్ తులం పైన. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయల వద్ద అయితే పలుకు పలుకుతుంది ఫ్రెండ్స్. రెండు వందల పది రూపాయలు రేటు తగ్గింది ఫ్రెండ్స్ ఒక గ్రాము పైన. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల మూడు వందల పది రూపాయల వద్ద అయితే పలుకుతుంది. రేట్ ఎంత తగ్గిందంటే రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి వద్ద అయితే పలుకుతుంది. ఈ అప్డేట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next అప్డేట్తో next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.